హాయ్ అండి అందరికీ. చూడండి, ఇక్కడ మనం కువైట్లో పిల్లల్ని వచ్చి ఎలా జాయిన్ చేయాలంటే స్కూల్స్ వచ్చేసి ఇక్కడ అడ్మిషన్ ఎలా తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ అడ్మిషన్ తీసుకోవాలంటే స్కూల్కి వెళ్ళేసి, అంటే వాళ్ళు పిల్లల్ని తీసుకువెళ్ళాలి. తీసుకొని వెళ్ళేసి వాళ్ళ ఏజ్ అయితే అడుగుతారు. వాళ్ళ ఏజ్ వచ్చేసి three half year, three years, like four years అట్లుంటే జాయిన్ చేసుకుంటారు. అంటే త్రీ అంటే త్రీకి మించి ఉండాలి, త్రీ కంటే తక్కువ ఉంటే జాయిన్ చేసుకోరు. మెయిన్ వచ్చేసి వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళు డైపర్స్ అవన్నీ మానేసి ఉండాలి. మానేయకుండా ఉన్నా కానీ ఇంక నీకు స్కూల్లో అయితే అలో ఉండదు. దాని ద్వారా వచ్చేసి ఇంకా అక్కడ మనకు వాళ్ళు పేపర్ అనేది ఇస్తారు. ఆ పేపర్ ద్వారా మనం medical test ఉంటుంది మెయిన్ వచ్చేసి ఇక్కడ పిల్లలకి. ఆ medical test వచ్చేసి మనకి ఏమేమి పేపర్స్ కావాలంటే ఇండియాలో మన ఇండియాలో పుట్టిన పిల్లలు అయితే ఇంజెక్షన్స్ ఉంటాయి కదా పుట్టినప్పటి నుంచి, ఆ పుట్టినప్పటి నుంచి ఇంజెక్షన్ పేపర్స్ అయితే కావాలి. లేదు ఇక్కడ పుట్టినారనుకో కువైట్లో, ఇక్కడ పుట్టిన పేపర్స్ అని ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, వాళ్ళు వేసిన ఇంజెక్షన్స్, మంత్లీ మంత్లీ ఇంజెక్షన్స్ ఉంటాయి కదా, త్రీ మంత్స్కి, ఫోర్ మంత్స్కి, అట్లా నైన్ మంత్స్కి ఆ ఇంజెక్షన్స్ పేపర్స్ ఇవన్నీ కావాలి. ఇవన్నీ అడ్మిట్ చేయాలి. ఆ మెడికల్ టెస్ట్లోకి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్తాం కదా మెడికల్ టెస్ట్కి, అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెక్ చేస్తారు ఈ పేపర్లు, ఈ ఇంజెక్షన్స్ ఇవన్నీ. వాటిల్లో వచ్చేసి ఏ ఇంజెక్షన్ మిస్ అయిపోయినా కానీ మనకి ఇక్కడ వెళ్ళి వేయించుకోరమ్మంటారు. ఇంకా ఆ పేపర్స్ లేకపోతే ఖచ్చితంగా మనకు సీట్ అనేది ఇక్కడ దొరకదు పిల్లల్ని చేర్చుకునేదానికి. లేదంటే ఇక్కడ ఉండే పేపర్స్ అయితే మా వాడికి ఏమైందంటే ఇక్కడ ఉండే ఇంటికాడ ఉండే బుక్ అయితే అవపడకుండా పోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంటికాడ నుంచే మళ్ళీ వేరే పేపర్ తెప్పించి రాపిచ్చాము. రాపిచ్చేస్తే దాంట్లో మళ్ళీ ఒక ఇంజెక్షన్ అయితే మిస్ అయిపోయింది. ఆ ఇంజెక్షన్ ఇక్కడ వేపించుకోరమ్మని చెప్పి చెప్పారు. ఇక్కడ వేపించుకునే దానికి వెళ్ళాము. కాకపోతే ఇక్కడ ఇంకేం చేశారంటే ఆల్రెడీ మంత్స్ అనేవి ఇంకా ఎక్కువ అయిపోయింది ఏజ్, అంటే లోలో వేయించుకోవాల్సింది ఆ ఇంజెక్షన్, ఇంకెందుకులే అని చెప్పేసి వాళ్ళే ఇక్కడ మనకు రాసి ఇచ్చేస్తారు ఇంకా ఇంజెక్షన్ వేసాం కదా అని చెప్పేసి. కావాలంటే వేయించుకునైనా వేయించుకోవచ్చు. ఇంక వాళ్ళు మామూలుగా రాసి ఇచ్చేసారు, ఇప్పుడేం అవసరం లేదు ఈ ఇంజెక్షన్ అని చెప్పేసి. ఆ పేపర్ తీసుకుని పోయి ఇంక medical test అయితే చేపియాలి. medical test అంటే ఇంక పిల్లలకి పార్ట్స్ బాగా మాట్లాడుతున్నారా, బాగా నడుస్తున్నారా లేదా ఇవన్నీ చెక్ చేస్తారు. అంటే పిల్లలకి medical test ఉండదు కదా ఇంట్లో, మనకి ఇండియాలో మాదిరి ఇక్కడ కూడా medical test ఉండదు. ఇవన్నీ చెక్ చేసేసి ఇంకా స్కూల్లో ఇంక అడ్మిట్ చేసుకోమని చెప్పేసి ఇంక అది కూడా ఆన్లైన్లోకి ఎక్కిపోతుంది వీళ్ళకి పిల్లలకి. ఇంకెప్పుడైనా వీళ్ళు సివిల్ ఐడి నెంబర్ కొట్టినామంటే ఇంకా ఆటోమేటిక్గా మనకు వీళ్ళు medical test reports అన్నీ వచ్చేస్తాయి. ఈ రిపోర్ట్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్కూల్లో తీసుకొని పోయి జాయిన్ చేయడమే. స్కూల్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే మామూలుగా మార్చ్ లాస్ట్లో కానీ ఏప్రిల్ ఫస్ట్లో కానీ అడ్మిషన్స్ తీసేసుకొని ఇంకా స్కూల్లో అయితే జాయిన్ చేయాలి. ఏప్రిల్ కల్లా స్టార్ట్ అయిపోతాయి. అట్లా స్టార్ట్ అయిపోయేసి ఒకటిన్నర నెల అయితే స్కూలు స్టార్ట్ చేసి మళ్ళీ అయితే ఒక టూ మంత్స్ అటు హాలిడేస్ ఇచ్చేస్తారు. టూ త్రీ మంత్స్ హాలిడేస్ ఇచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తారు స్కూల్స్ వచ్చేసి. ఫీజెస్ ఎలా ఉంటాయంటే ఫీజెస్ వచ్చేసి మనకి ఇండియాలో ఎట్లా ఉంటాయో ఫీజెస్ వచ్చేసి ఇప్పుడంటే మనకు తిరుపతి ఇట్లా విజయవాడ ఇక్కడంతా ఫీజెస్ కొంచెం ఎక్కువగానే ఉంటాయి కదా, డెబ్బై వేలు ఎనభై వేలు. ఇంకా దానికి మించి అంటే ఇంకో చెప్పాల్సిన పనే లేదు. ఇంకొక ఇరవై వేలు ముప్పై వేలు అయితే ఎక్స్ట్రానే ఉంటాయి ఫీజులు వచ్చేసి. అంటే డే స్కాలర్ ఇక్కడ పిల్లలకి చిన్న పిల్లలకి ఎలా అయిపోతుందంటే మధ్యాహ్నము పదకొండు ముక్కాలు కల్లా అయిపోతుంది, సెవెన్ ట్వంటీ అట్లా స్టార్ట్ అయిపోయేసి. నెక్స్ట్ వచ్చేసి ఎందుకంటే నేను ఈ వీడియో చేస్తున్నానంటే నాకు ఇలాంటి డౌటే వచ్చింది, ఇక్కడ స్కూల్స్ అనేటివి ఎలా అప్లై చేయాలి ఏంది అనేది నాకు కూడా ఫస్ట్ తెలియదు. అంటే మనకి ఎవరన్నా చెప్తేనే కదా తెలుస్తుంది. ఇక్కడ స్కూల్స్ అనేటివి కొంచెం మనకి ఇండియాలో మాదిరి అయితే ఉండవు.
ఈ medical test ఇవన్నీ వింటానే ఓ ఇక్కడ ఏంది పిల్లలకి కూడా medical test అని అనిపించింది. అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్కూల్లో జాయిన్ చేయాలి. ఇంకా వాళ్ళే బుక్స్ ఇచ్చేసి ఫస్ట్ ఆ పేపర్స్ ఉంటాయి కదా మెడికల్ పేపర్స్, ఆ పేపర్స్ తీసుకొని వచ్చి ఇచ్చేసిన తర్వాత ఇంకా స్కూల్లో పలానా తేదీని జాయిన్ అవ్వమంటారు. ఇంకా తర్వాత మన ఇష్టము, డేస్ వ్యాను వ్యాన్ కావాలంటే వ్యాన్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వెళ్ళొచ్చు. నార్మల్గా పేరెంట్స్ వెళ్ళి తీసుకొని రావచ్చు. లేదంటే మనము ఇంక లేదు మనకు అంతగా పోయి రోజు తీసుకురాలేము అంటే వ్యాన్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇంక అన్నీ అక్కడే ఉంటాయి. అంటే ఫస్ట్ చాలా మందికి డౌట్గానే ఉంటుంది, ఎట్లా తీసుకురావాలి ఏంటి అని చెప్పేసి. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇంకా చాలా కష్టంగానే ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్లో చేర్చినప్పుడు పిల్లల్ని. ఎందుకంటే వాళ్ళకి రాసేది రాదు, వాళ్ళకి ఏమి రావు, చిన్నపిల్లలు ఫస్ట్ స్కూల్కి పంపించేస్తాము, ఏడుస్తారు. ఫస్ట్ డే అయితే మామూలుగానే ఉంటుంది, కొత్త కదా ఖచ్చితంగా ఏడుస్తారు. కానీ టీచర్స్ అయితే బాగానే చూసుకుంటారు, మనమేం భయపడాల్సిన పని లేదు. ఫస్ట్ నాకు కూడా అట్లే టెన్షన్గా ఉంది. మీరు ఎవరన్నా ఇట్లా పిల్లల్ని ఎవరన్నా స్కూల్లో చేర్చాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మళ్ళీ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.